పెళ్లైన 9 ఏళ్ల తర్వాత లేక లేక కలిగిన బిడ్డను అపురూపంగా ఎత్తుకొని తిరుగుదామనుకున్నారు ఈ దంపతులు. కానీ అందుకు అవకాశం లేకుండా పోయింది. పుట్టి పుట్టగానే పాప శ్వాస సమస్యతో బాధపడుతోంది. ఆక్సిజన్ సపోర్ట్ లేకపోతే తల్లడిల్లిపోతోంది. ఈ పాపను కాపాడుకునేందుకు వారు చేయని ప్రయత్నం లేదు. ఇప్పటికే 10 లక్షలకు పైగా ఖర్చు చేశారు. మరో 15-20 లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. దీంతో ఏం చేయాలో పాలుపోక ఆ తల్లిదండ్రులు తల్లడిల్లుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తిరుపతి. ఫిబ్రవరి 25 తారీఖున మాకు పాప పుట్టింది. పాప పుట్టింది అని సంతోషపడేలోపే పాపకి కొంచెం శ్వాస ప్రాబ్లం ఉంది అని డాక్టర్స్ చెప్పడంతో పిల్లల హాస్పిటల్లో జాయిన్ చేశాము. ఎట్లా అంటే ఒక 1 వీక్లో మా చేతికి వస్తుంది అని మేము అనుకున్నాము. కానీ అక్కడ ప్రొలాంగ్ డిసీజెస్, శ్వాస అనేది సెట్ కాకపోవడంతో నెల రోజులుగా మేము హాస్పిటల్లోనే కొనసాగుతున్నాం. కరీంనగర్లో ఒక చిల్డ్రన్స్ హాస్పిటల్లో అది ఫేమస్ అని తెలియడంతో అక్కడికి వెళ్ళాము. కానీ అక్కడ 25 డేస్ ట్రీట్మెంట్ చేసినా కూడా పాపకు నయం కాలేదు. శ్వాస ప్రాబ్లంతో పాటుగా ఇంకా వేరే వేరే ఇన్ఫెక్షన్స్ కానీ అవి ఉన్నాయని డాక్టర్ చెప్పారు. ప్లస్ అప్పటి నుండి ఒక 25 డేస్ వరకు ఆయన ట్రీట్మెంట్ చేసినా ఏ మందులు పనిచేయకపోవడంతో ఏదైనా ప్రాబ్లం ఉందేమో ఇంకా ఎంఆర్ఐ చేయాలని హైదరాబాద్ పంపించారు. ఇక్కడ హైదరాబాద్కి రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ బ్రాంచ్లో అడ్మిట్ చేసాం పాపను. ఎన్ఐసిలో ఉంది ప్రస్తుతము. ఇక్కడ కూడా ఇంకా టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. బేబీ కోలుకోవడానికి మినిమం 2 to 3 weeks పడుతుందని డాక్టర్ అంటున్నారు. ఎంఆర్ఐ చేసాము. ఎంఆర్ఐలో కూడా మెయిన్ ప్రాబ్లం ఏం రాలేదు. కానీ పాప అనేది శ్వాస సెట్ కావడానికి చాలా టైం పడుతుందని చెప్తున్నారు. పెళ్ళైన చాలా రోజుల తర్వాత పుట్టిన పాప, మాకు ఎంతో సంతోషం ఉంది. కానీ ఈ పాప ఎన్ఐసిలో ట్రీట్మెంట్ కొనసాగడం అనేది మాకు ఎంతో ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికే 10 లక్షల వరకు కరీంనగర్లో ఖర్చు చేశాము.
జగిత్యాల జిల్లా గొల్లపల్లి గ్రామానికి చెందిన బండా తిరుపతి హైదరాబాద్లో చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నారు. ఆయన భార్య ప్రవళిక నెల రోజుల కిందట కరీంనగర్లోని ఓ ఆసుపత్రిలో ఆడబిడ్డకు జన్మనిచ్చారు. పుట్టి పుట్టగానే పాప ఏడవటంతో అందరూ సంతోషించారు. కానీ ఆ ఏడుపు ఎంతసేపైనా ఆపకపోవడంతో అందరూ ఆందోళన చెందారు. డాక్టర్లు ఆ బేబీని పరిశీలించి శ్వాస తీసుకోలేకపోతుందని గుర్తించారు. నాటి నుంచి ఐసీయూలో ఆక్సిజన్ సపోర్ట్తోనే ఆ పాప ఊపిరి తీసుకుంటోంది.
పాప ట్రీట్మెంట్ కోసం కరీంనగర్లోనే 25 రోజుల పాటు ఉండాల్సి వచ్చింది. ఆ 25 రోజుల్లో దాదాపుగా 10 లక్షల వరకు ఖర్చు అయిపోయింది. అయినా పాపకు ఎలాంటి ట్రీట్మెంట్ అనేది సెట్ కాలేదు, పాప కోలుకోలేదు. దాంతో ఎంఆర్ఐ చేయాలని హైదరాబాద్ పంపించారు. ఇక్కడ హైదరాబాద్లో రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ బ్రాంచ్లో జాయిన్ చేశాము. ఇక్కడ కూడా పాపను చూసిన తర్వాత కొంచెం కోలుకోవడానికి 2 to 3 weeks పడుతుందని డాక్టర్ చెప్పారు.
ఈ ప్రస్తుతం ఇప్పటికీ 6 డేస్ అవుతుంది. ఈ 6 డేస్లో మినిమం 4 ల్యాక్స్ వరకు ఖర్చు అయిపోయినాయి. ఈ ఇంకో 2 వీక్స్ అంటే దాదాపుగా ఇంకా 10 ల్యాక్స్ పైననే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అందుకే ఎంతో కొంత మీరు సాయం చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాము.
రోజులు గడుస్తున్నా పాపకు సమస్య ఏంటో గుర్తించలేకపోవడంతో హైదరాబాద్కు తీసుకెళ్లాలని కరీంనగర్ వైద్యులు సూచించారు. అంబులెన్స్ లో ఆక్సిజన్ సపోర్ట్తో పాపను తీసుకొచ్చి సికింద్రాబాద్లోని రెయిన్బో ఆసుపత్రిలో చేర్పించారు. పాప అరుదైన ఫంగల్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతోందని రెయిన్బో వైద్యులు గుర్తించారు. పాపకు రోజు 20,000 రూపాయల విలువ గల ఇంజెక్షన్ చేయించాలి. ఇతర వైద్య ఖర్చులన్నీ కలిపి రోజుకు 80,000 నుంచి లక్ష వరకు ఖర్చవుతోంది. పాప కోసం ఇప్పటికే తమ తాహతకు మించి ఖర్చు చేశారు తిరుపతి, ప్రవళిక దంపతులు. తమ పాప ప్రాణం కాపాడుకునేందుకు పెద్ద మనసుతో సాయం చేయాలని వేడుకుంటున్నారు. అన్నీ అనుకున్నట్టే జరిగితే ఈ ఉగాది పండుగను ఆ దంపతులు మరింత సంతోషంగా జరుపుకునేవారు. కానీ మనం ఒకలా తలిస్తే విధి మరొకటి తలచింది. పండుగ వేళ సాటి మనిషి కుటుంబంలో సంతోషం నింపేందుకు పెద్ద మనసుతో తోచినంత ఆర్థిక సాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. గూగుల్ పే, ఫోన్ పే చేయాల్సిన నెంబర్, బ్యాంక్ ఖాతా వివరాలను ఇక్కడిచ్చాం. ఈ వీడియోను మీకు తెలిసిన వారికి, స్నేహితులకు షేర్ చేసి సాధ్యమైనంత ఎక్కువ మొత్తం అందేలా ప్రయత్నిస్తారని ఆ తల్లిదండ్రులు ఆశగా ఎదురుచూస్తున్నారు.